అక్కడే మనం వెనుకబడతాం, మొదలు మనం ఇద్దరు కూడా ప్రయత్నం చేయాలి. మీ నుంచి ఏ విధంగా ఆశిస్తున్నారు సంక్షేమ సంఘాల వాళ్ళు 75 ఏళ్ళు వయసు, 70 ఏళ్ళు పైబడిన వయసులో ఆయన పెద్ద ఆయన ఇక్కడికి వచ్చేసి ఎక్కడో ఏదో ఊరుగాయలకు వచ్చేసి మన కోసం ఇక్కడ కూర్చొని గంటల పాటు ఇక్కడ నిరీక్షించి వాళ్ళ ఉపన్యాసాలు ఇచ్చేసి మీకు ఒక దిశానిర్దేశం చేసేటువంటి కార్యక్రమంలో ఈ ప్రాంత వాస్తవులకు ఒక 2 గంటలు 3 గంటల సమయం ఇవ్వలేకపోవడం అనేది దౌర్భాగ్యం అని చెప్పేసి కూడా మన వాళ్ళందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాం. కదలాలి మన అవసరం వచ్చినప్పుడు, అది మన కోసం కాకపోయినా మన పక్కింట్లో ఉండి ఇంకొక బీసీ సోదరుడి కోసమైనా, ఇంకో వెనుకబాటుతనంలో మగ్గిపోతున్నటువంటి కుటుంబం కోసమైనా ఉపయోగపడుతుందనే ఆలోచనతోనే ముందుకు రావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తా ఉన్నాను. అంతేకాకుండా సంఘాల వాళ్ళకు కూడా చెప్తున్నా, అక్కకు ఒకటి చెప్తాను, మేము పుష్పగుచ్చం ఇవ్వాలా, అక్కను సన్మానించాలా, కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నాం, ఆమె చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఆమె ఏ పిలిపించినా కూడా ఆమెతో పాటు కలవడానికి సంసిద్ధంగా ఏ సమయంలో అయినా ఉంటామని చెప్పేసి కూడా అదే ఆమె మేము ఇచ్చే గౌరవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. సంక్షేమ సంఘం వాళ్ళు కేవలం కమిటీలు వేసుకొనేసి ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ పోతున్నాం. నేను అక్క ఒకటేసారి ఇండిపెండెంట్ చదువుకున్న కొద్ది వరకు, మరి మెరిట్లో చదువుకున్నానో లేదో సమాజం తెలియజెప్తుంది, కానీ పాస్ మార్కులతో అయితే చదువుకున్నా అని చెప్పేసి బలంగా నమ్ముతాను. అందుకే 4 సార్లు వరుసగా పార్టీ టికెట్ ఇచ్చిందని కూడా నమ్ముతాను. 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తానని కూడా నమ్ముతాను. అనేకమైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొని నిలబడినామంటే ఏదో కొద్దిగా చదువుకున్నాం కాబట్టి ఎగ్జామ్ రాయగలుగుతున్నాం. అసలు చదివే రాదంటే ఎగ్జామ్కి హాల్ టికెట్ కూడా రాదు మనకు. అంటే ఈ 21 సంవత్సరాల క్రమంలో సమాజంలో నేను నేర్చుకుంది.
జీవితంలో చాలా తక్కువగా ఉన్నారు. అదే అప్పర్ క్యాస్ట్ వాళ్ళని తప్పుపట్టడము, తిట్టడము మనకు సంస్కారం కాదు. వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. వాళ్ళకు ప్రతి నిత్యం హ్యాండ్ హోల్డింగ్ దొరుకుతూ ఉంది, చేయూత దొరుకుతూ ఉంది. ఈ చేయూత ఎందుకు దొరుకుతుందంటే చదువు వల్ల వచ్చినటువంటి చేయూతే అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆర్థికంగా భూమి మీద పనిచేసేటువంటి కులాలు అగ్రవర్ణాలుగా తీర్చిదిద్దబడినాయి ఈ భారత. ఎప్పుడైతే ఆర్థిక స్థిరత్వం వచ్చిందో, ఆర్థిక స్థిరత్వం వచ్చిన తర్వాత నాగరికత అలవాటు పడిన.